Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే సండే అనమాట. సండే ఈరోజు చికెన్ పికిల్ అనమాట. చికెన్ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ టైం అయితే చేస్తున్నా. ఎలా వస్తుంది ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ అయితే రెడీ పెట్టేసిన. ఇప్పుడైతే ఇక్కడ ఒక హాఫ్ అయితే చికెన్ కర్రీ అయితే చేయాలి, ఒక హాఫ్ అయితే చికెన్ పచ్చడి అయితే చేస్తున్నా. చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసిన అనమాట. అన్నీ కలిపి అయితే పెట్టేసిన. అంటే అందులో ఫస్ట్ ఉప్పు, పసుపు, నూనె ఈ మూడు అయితే అందులో కలిపి అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఫస్ట్ మంచిగా వేయించుకోవాలన్నమాట. అంటే నీరు ఏం లేకుండా డ్రైగా అయితే వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ప్రాసెస్ మొత్తం మీతో అయితే షేర్ చేసుకుంటా. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చికెన్ అయితే ఇలా అయితే వేయించుకోవాలి మంచిగా, వాటర్ లేకుండా అయితే. మా చిన్న అయితే స్కూల్కి వెళ్ళిండు, అందుకోసమే లేట్ అయిపోయింది. ఫస్ట్ అయితే వాటర్ లేకుండా అయితే డ్రై అయితే చేసేసుకోవాలి చికెన్ని. ఇలా అయితే చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వస్తుంది ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. చేయాలి చేయాలని స్టార్టింగ్ నుంచి అనుకుంటున్నా, కానీ వీలు కావట్లేదు. ఈరోజు అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇటైతే ఇదైతే వేగుతుంది. ఇలా అయితే చిన్న మంట మీద పెట్టి అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఇటు సైడ్ అయితే కడాయి అయితే పెట్టేసిన, మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నా చికెన్ పచ్చడిలోకి అయితే. ఓకేనా? ఇక్కడైతే అన్నీ రెడీ పెట్టేసిన. ధనియాలు, లవంగ, మెంతులు, చెక్క, యాలక్కాయ, ఆవాలు, జీలకర్ర ఇవి అనమాట. మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతే అనమాట మసాలా. నెక్స్ట్ ఇందులోకి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవైతే వేసుకోవాలన్నమాట. ప్రాసెస్ అయితే చూపిస్తా. ఓకేనా? కొలతల వైజ్ అంటే నాకు తెలిసిన వరకు అయితే వేసుకుంటా నేను. ఓకేనా? ఇప్పుడైతే ఇవన్నీ అయితే మసాలా వేయించుకోవాలి. చిన్న మంట మీద అయితే కొంచెం వేయించుకుంటే సరిపోతుంది అనమాట. మనకు వేగుతుంటే అయితే స్మెల్ అనేది తెలుస్తుంది. ఓకేనా? వేగిపోయినట్టు. నేను చేసేది హాఫ్ అనమాట. హాఫ్ చికెన్ పచ్చడి అయితే చేస్తున్నా. ఇవి కొంచెం వేగినాకైతే చెక్క, యాలకులు, ఒక 7-8 లవంగాలు, కొంచెం కారం కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మెంతులు అన్నమాట. ఇలా అయితే ఫస్ట్ వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగినాకైతే ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా?
కొత్త కొత్తగా ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది వాటి టేస్ట్ అనేది. అందుకే నేనైతే ట్రై చేస్తున్నా, మంచి ఇంట్రెస్ట్ తోటి అయితే చేస్తున్నాను అనమాట. ఎలా వస్తుంది ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే ఇవి కొంచెం వేగిపోతే సరిపోతుంది అనమాట. ఆవాలు జీలకర్ర ఇవి అయితే వేగిపోతే రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఒకవేళ సక్సెస్ అయ్యింది అనుకో, 1 kg chicken అయితే పచ్చడి అయితే చేసేస్తాను నేను కన్ఫామ్గా. fst time చేస్తున్నా కాబట్టి ఒక హాఫ్ కేజీ అయితే చేస్తున్నాను అనమాట. మనకి ఇది ఓకే అయితే మళ్ళీ నెక్స్ట్ టైం ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసుకోవచ్చు. ఇలా అయితే వేయించేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి అయితే ఆఫ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే చికెన్ నుంచి వాటర్ అనేది అయితే రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది మంచిగా డ్రై అయితే చేసుకోవాలి. వాటర్ అంతా పోయేలాగా అయితే ఇందులోనే ఉడికించుకోవాలన్నమాట. చికెన్ అనేది తొందరగా కుక్ అయిపోతుంది, ఓకేనా? ఇక్కడ అయితే మసాలా అయితే చల్లగా అయినాకైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి, మంచిగా పౌడర్ అయితే చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే వేయించుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇదైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు అయితే ఆయిల్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చికెన్ అయితే వేయించుకోవాలి, నూనెలో ఫ్రై అయితే చేయాలన్నమాట, ఓకేనా? ఆయిల్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ అనేది డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే వేసుకోవాలి, చిన్న మంట మీద అయితే వేయించుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఏంది పెట్టాలా? వద్దు వద్దు, ఉండను ఉండను, కావాలి ఇప్పుడు ఇక్కడికి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఫ్రెండ్స్ ఇక్కడైతే మసాలా అయితే రెడీ చేసేసిన. ఇక్కడేమో కారం ఉప్పు అయితే తీసుకున్నాను అనమాట. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవి 4 అయితే వేసుకోవాలి. లాస్ట్లో అయితే చల్లగా అయినాకైతే నిమ్మరసం అయితే తీసుకోవాలి. ఒక 2 నిమ్మకాయలు అయితే తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే రెడీ పెట్టేసిన. ఇక్కడేమో చికెన్ అనేది ఫ్రై అవుతుంది. చికెన్ అయితే ఫ్రై చేస్తున్నా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్, Chicken అయితే కొంచెం అయితే బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడనేమో చికెన్ కర్రీ అయితే వేసేస్తున్నా. మళ్ళీ 12 అయిందంటే మా చిన్ననైతే తీసుకురావాలి. రెండు ఫినిష్ అయిపోతే వచ్చినాకైతే అన్నం వండొచ్చు అనమాట. అందుకోసం అనేసి ఫాస్ట్గా అయితే చేసేస్తున్నా, ఓకేనా. ఒక హాఫ్ కేజీ అయితే కర్రీ అయితే చేసేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు ఇవైతే ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. ఇదే ఆయిల్లో అయితే మనం చికెన్ పచ్చడి అయితే రెడీ చేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు ఇదే ఆయిల్లో అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చికెన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ అయితే ఇందులో అయితే వేసేసిన. ఇది ఒక 5 మినిట్స్ అయితే వేగాలి. అల్లం ఎల్లిగడ్డ మంచిగా అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత అయితే మసాలా అయితే వేసేసుకోవాలన్నమాట, ఓకేనా. ఫ్రెండ్స్, ఇలా అయితే అల్లం ఎల్లిగడ్డ అయితే వేయించుకోవాలి. కలర్ అయితే చేంజ్ అయిపోయింది, ఓకేనా. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు, కారం, మసాలా ఈ మూడు అయితే యాడ్ చేస్తున్నా, ఓకేనా. ఇప్పుడైతే ఇవైతే వేసుకున్నా ఫ్రెండ్స్. నిదానంగా అయితే కలిపేసుకోవాలి, ఓకేనా. ఇలా అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్, ఓకేనా. కలర్ అయితే మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు. కలర్ మాత్రం సేమ్ పచ్చడి కలర్ అయితే వచ్చేసింది అనమాట. ఇది చల్లగా అయినాకనే అప్పుడు నిమ్మకాయ అయితే వేసుకోవాలి. మొత్తం చల్లగా అయిపోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట మసాలా వేసినాకైతే, ఓకేనా ఫ్రెండ్స్. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. ఇది మొత్తం చల్లగా అయినాకైతే 2 నిమ్మకాయలు అయితే ఇందులో అయితే వేసేస్తాను, నిమ్మకాయ రసం అయితే, ఓకేనా. ఇలా అయితే చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మంచిగా ఇంట్లోనే ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఇది వేగనీకి అయితే టైం పడుతుంది, వేయించుకుంటే టైం అనేది సేఫ్ అవుతుంది అనమాట, ఓకేనా. వేయించకనే టైం అనేది ఎక్కువ అయిపోతుంది, ఓకేనా. చికెన్ వేగి రెడీగా ఉంటే మాత్రం సింపుల్గా అయిపోతుంది అనమాట. ఒక 10-15 మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది, ఓకేనా. ఇదైతే ఇప్పుడు చల్లగా అయితే చేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే ఉడుకుతుంది, ఓకేనా. ఇందులో అయితే అన్నీ అయితే వేసేసిన. ఇప్పుడే కొత్తిమీర ఉన్న పుదీనా అయితే వేసిన ఫ్రెండ్స్, ఓకేనా. అన్నీ వేసేసిన, ఏం వేయాల్సిన ఏం లేదు, ఉడికిపోతే సరిపోతుంది అనమాట, ఓకేనా. మసాలా కొంచెం ఉంటే అయితే ఇందులో వేసినందుకే కలర్ అనేది ఇలా అయితే వచ్చింది, ఓకేనా.
ఇక్కడనేమో చికెన్ అయితే చల్లగా అవుతుంది అనమాట. చల్లగా అయినాక ఇదైతే కొంచెం దగ్గర పడిపోతుంది అనమాట. దగ్గర వచ్చేస్తుంది ముక్కలకు అనేది అది మసాలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది అంతా అయితే తీసేసుకుంటుంది అనమాట. నెక్స్ట్ అయితే నిమ్మకాయ వేసినాకైతే మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక 2 డేస్ నిల్వ ఉంచుకొని తింటే మాత్రం మంచిగా ఉంటుంది అనమాట. ఇది వన్ మంత్ అయినా కూడా నిల్వ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే నిమ్మకాయ అయితే వేస్తున్నా. ఓకేనా, ఒకటైతే వేస్తున్నాను అనమాట, ఎందుకంటే పెద్ద సైజు ఉంది నిమ్మకాయ, అందుకోసమే అనేసి. ఇప్పుడైతే ఇందులో అయితే నిమ్మకాయ అయితే వేసేస్తున్నా, వేసేసిన. ఓకేనా, ఇప్పుడైతే మంచిగా అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. నిమ్మకాయ వేసినాకైతే తిన్నా అన్నమాట. ఒక పీసు సూపర్ ఉంది, పుల్ల పుల్లగా మంచిగా ఉందన్నమాట. ఓకే, సక్సెస్ అయిపోయింది. మా బిడ్డకైతే 2 పీసులు అయితే వేసిన, తింటా అంటుండు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మళ్ళీ ఒకటి తీసుకుంటున్నా. నిమ్మకాయ వేయడంతో సూపర్ వచ్చేసింది అనమాట టేస్ట్ అనేది. చికెన్ పచ్చడి అయితే ఇంట్లోనే ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు, మంచిగా ఉంది. మనకి నిల్వ అనేది అయితే ఉండదన్నమాట. అంటే మనం కర్రీలా వేసుకొని డైలీ తినేసినాం అనుకో, ఒక 3 పూటలు అన్నం తిన్నాం అనుకో, కథం కంప్లీట్ అయిపోతుంది ఫ్యామిలీకి. ఒక 4 మెంబర్స్కి అయితే ఓకేనా. అంటే చిన్నపిల్లలు ఇద్దరు పెద్దవాళ్ళు ఉంటే మాత్రం 4 మెంబర్స్కి అయితే డైలీ 1 డే అయిపోతుంది అనమాట. ఓకేనా, ఒక పీస్ అయితే తింటున్నా, మంచిగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే రెడీ చేసేసుకున్నా, బాగుంది. ఫ్రెండ్స్ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం అయితే మా అత్తమ్మ వాళ్ళకైతే తీసుకెళ్తున్నా. ఇదైతే మాకు ఉందన్నమాట, మధ్యాహ్నం వరకు కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా, చికెన్ కర్రీ అయితే చేసేసిన ఫ్రెండ్స్. ఇక్కడనేమో రైస్ అవుతుంది, టైం అయితే అయింది, ఇంకొక 20 మినిట్స్ అయితే ఉందన్నమాట. అంతలోపు రైస్ అయితే అయిపోతుంది. ఓకేనా.
తాత చచ్చిపోతాడు.
ఎలే పోరేలే లే బిడ్డ లే, తెల్లారింది కాదు.
ఓ.
నేను అట్లా పోయేస్తా.
చచ్చిపోతాడు. అవును. ఇగో ఈ తాత.
బిడ్డ, నేను పొలం కాడికి పోతున్నా.
సరే మామ. ఇంకా కూర్చున్నావు ఎందుకు? పోవాలి జల్ది. లేవు లేవు.
ఆగరాదే.